తెలుగు ఆడియో బైబిల్ యహోష్వ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వంతు చీటి షిమ్యోనియుల పక్షముగా అనగా వారి వంశముల చొప్పున షిమ్యోనియుల గోత్ర పక్షముగా వచ్చెను వారి స్వాస్థ్యము యూదా వంశస్థుల స్వాస్థ్యము మధ్య నుండెను వారికి కలిగిన స్వాస్థ్యమేదనగా బేయర్షబ మైలాద హజువలు బాల ఎజెము ఎల్తోలదు బేతులు హోర్మా సిక్లగు హజుర్ సాసా బేత్లెబాయోతు షారు హెను అనునవి వాటి పల్లెలు పోగా పదమూడు పట్టణములు అయిను రిమ్మోను ఎతెరు అషాను అనునవి వాటి పల్లెలు పోగా నాలుగు పట్టణములు దక్షిణమున రామతను బాలద్బేయేరు వరకు ఆ పట్టణముల చుట్టూనున్న పల్లెలన్నీయు ఇవి షిమ్యోనియుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యము షిమ్యోనియల స్వాస్థ్యము వంశస్థుల వంతులోని భాగము ఏదైనాగా వంశస్థుల భాగము వారికి ఎక్కువ గనుక వారి స్వాస్థ్యము నడుమను షిమ్యోనియలు స్వాస్థ్యము పొందిరి మూడవ వంతు చీటి వారి వంశముల చొప్పున జబులీనియుల పక్షముగా వచ్చెను వారి స్వాస్థ్యపు సరిహద్దు శారీదు వరకు సాగెను వారి సరిహద్దు పడమటి వైపుగా మరలా వరకును దబ్బాషతు వరకును సాగి యుక్నియామునకు ఎదురుగానున్న ఏటి వరకు వ్యాపించి శారీజు నుండి సూర్యోదయ దిక్కున కిస్లోత్తాబోరు సరిహద్దు వరకు దాబెరతు నుండి యూఫియాకు ఎక్కి అక్కడ నుండి తూర్పు తట్టు గిత్తహెపేరు వరకును ఇత్కా చీను వరకును సాగి నేయా వరకు వ్యాపించు రిమ్మోను దనుక పోయెను దాని సరిహద్దు హన్నాతోను వరకు ఉత్తర దిక్కున చుట్టుకొని అక్కడ నుండి ఇప్తాయేలు లోయలో నిలిచెను కట్టాతు నహలాలు షిమ్రోను ఇదలా బెత్లెహేము అను పన్నెండు పట్టణములను వాటి పల్లెలును ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున జబూలీనీయులకు కలిగిన స్వాస్థ్యము నాలుగవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఇస్సాకారీయుల పక్షముగా వచ్చెను వారి సరిహద్దు ఎజ్రయేలు కెసుల్లోతు షూనేము హపరాయిము షియోను అనహరాతూ రబ్బీతు కిషియోను అబెసు రెమెతు ఏన్గన్నీము హద్ద బేత్పసెస్సు అను స్థలముల వరకు సాగి తాబోరు షహచీమా బేత్సెమె అను స్థలములను దాటి యోర్ధాను వరకు వ్యాపించెను వాటి పల్లెలు గాక పదమూడు పట్టణములు వారి కాయను అవి వాటి పల్లెలతో కూడా వారి వంశముల చొప్పున ఇసాకార్యుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము ఐదవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఆశేరియుల పక్షముగా వచ్చెను వారి సరిహద్దు హెల్కా తుహలి బెతెను అక్షాపు అలమ్మెలెకు అమాదు మిషయలు పడమట ఆది కర్మేలు వరకును షిహోరిబ్నాతు వరకును సాగి తూర్పు దిక్కున బేద్దాగోను వరకు తిరిగి జబులోను భాగమును ఇప్తాయేలు లోయను దాటి బేతెమెకునకును నెయ్యేలునకును ఉత్తర దిక్కున పోవచ్చు ఎడమ వైపున అది కాబూలు వరకును హెబ్రోను రెహోబు హమ్మోను కానా పెద్ద సీదోనుల వరకును వ్యాపించను అక్కడ నుండి ఆ సరిహద్దు రామా వరకును కోటగల సోరను పట్టణము వరకును వ్యాపించి అక్కడ నుండి తిరిగి హోసా వరకు సాగి అక్కడ నుండి అగ్జీబు సరిహద్దును పట్టి సముద్రం వరకు సాగెను ఉమ్మ ఆఫికు రెహోబు వాటి పల్లెలతో కూడా అవి ఇరువది రెండు పట్టణములు వాటి పల్లెలతో కూడా ఆ పట్టణములు వారి వంశముల చొప్పున ఆశారీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము ఆరవ వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తాలీల పక్షమున వచ్చెను వారి సరిహద్దు హెలెపును జయనన్నీములోని సింధూరవనమును అదామియను కనుమను ఎబ్నెయేలును మొదలుకొని లక్కుము వరకు సాగి అక్కడ నుండి పడమరగా అజనత్తోబోరు వరకు వ్యాపించి అక్కడ నుండి హుక్కోకు వరకు దక్షిణ దిక్కున జబూలునును పడమట ఆషేరును దాటి తూర్పున నద్ద యూధ వరకును వ్యాపించెను కోటగల పట్టణము లేవనగా జిద్దిము జేరు హమ్మతు రక్కతు కిన్నెరతు అదామా రామ హసోరు యదెసు ఎద్రయి ఏన్ హసోరు ఇరోను మిగ్దలేలు హోరేము బేతనాతు బెచ్చమెషు అనునవి వాటి గాక పంతొమ్మిది పట్టణములు ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము ఏడవ వంతు చీటి వారి వంశముల చొప్పున దానియుల పక్షముగా వచ్చెను వారి స్వాస్థ్యపు సరిహద్దు జొరియా ఎస్తాయోలు ఇర్షమెషు షెయల్బీను అయ్యాలోను యత ఏలోను తిమ్నా ఎక్రోను ఎత్తికే గిబ్బెతోను బాలాత ఎహుదు బేనేబెరకు గత్రిమ్మోను మేయర్కోను రక్కోను యాపో అను స్థలములకు వ్యాపించెను దానియుల సరిహద్దు వారి వద్ద నుండి అవతలకు వ్యాపించెను దానియులు బయలుదేరి లెషము మీద యుద్ధం చేసి దాన్ని పట్టుకొని కొల్లపెట్టి స్వాధీనపరుచుకొని దానిలో నివసించి తమ పితరుడైన దాను పేరును బట్టి ఆ లక్ష్యమునకు దానను పేరును పెట్టిరి వారి పల్లెలుగాక ఈ పట్టణములు వారి వంశముల చొప్పున దానియుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము సరిహద్దులను బట్టి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచిపెట్టడం ముగించిన తరువాత ఇస్రాయేలీలు నూనెకు మాడైన స్వాస్థ్యమిచ్చిరి స్వాస్థ్యం ఇచ్చిరి ఎహోవా సెలిచ్చిన దానిని బట్టి వారు అతడు అడిగిన పట్టణమును అనగా ఎఫ్రాయిమీలో మన్యప్రదేశంలోనున్న తిమ్నసరాహ్ను అతనికి ఇచ్చిరి అతడు ఆ పట్టణమును కట్టించి దానిలో నివసించెను యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడని యహోష్పాయు ఇస్రాయలీల గోత్రముల యొక్క పితరుల కుటుంబంలోని ముఖ్యులను షిలోహులోనున్న ప్రత్యక్ష పుగుడారంన వద్ద సన్నిధిని చీట్ల వలన పంపకము చేసిన స్వాస్థ్యములు ఇవి అప్పుడు వారు దేశమును పంచిపెట్టుట ముగించిరి